Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు హరి సిక్ లీవ్ అన్నమాట, అందుకే కొంచెం నేను రిలాక్స్గా లేచాను. నువ్వు రిలాక్స్ మా ఆయనకి. హలో, <laughs> గుడ్ మార్నింగ్. లేదా షాంపూ
ఎక్కడ లేదు, నేను ఫోన్ చేశాను నీకు చెప్తాను అనేసి. తర్వాత తీసుకోవాల్సిందే.
<laughs> సో రిలాక్స్గా లేచా అన్నమాట, ఆరాంగా. సో పిల్లల్ని ఇప్పుడే లేపాను, వాళ్ళిద్దరూ స్నానాలు చేశారు, రెడీ అవుతున్నారు వాళ్ళు ఎవరికి వాళ్ళు. సో ఇంక నేను కిచెన్లోకి వచ్చేసా అండ్ vlog కూడా చేద్దాం అనుకున్నా. నేను లేసే లోప మా ఆయన చూసారా రైస్ పెట్టారు, అలాగే ఇక్కడ వాటర్ పిల్లలకి కాసి ఇస్తా అన్నమాట, నీళ్ళు అవి పెట్టారు. నేనేమో బాయిల్డ్ ఎగ్స్ పెట్టాను. వాళ్ళకి జామకాయ కట్ చేసి పెట్టేసా. తర్వాత అనిపించింది vlog చేద్దామని, అందుకే ఇంకా వచ్చా. బెండకాయ ఫ్రై చేయాలి, వాటర్లో తడిపా. రండి ట్రైప్యాడ్ తీసుకొని ఈరోజు vlog అంతా కూడా షూట్ చేసేసుకుందాం. కరెక్ట్గా సెవెన్ అవుతుంది టైం. నిన్నైతే నేను తెలుసా కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీన్కి నిద్ర లేచా. బట్ పిల్లలకి ఫాస్ట్ ఫాస్ట్గా చేసి సెవెన్ థర్టీ కన్ అంటే సెవెన్ ఫార్టీకి అంతా వచ్చేస్తుంది ఆటో. సో అప్పటికి చేసేసానండి. లవ్లీ అంటుంది, మమ్మీ కర్రీ చేస్తావా అని. క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేసి బాక్స్ అప్పటికప్పుడు పెట్టేసి, ఇంకా అంటే హరి లేచినప్పుడు నాకు రైస్ పెట్టేసి వెళ్ళిపోతారన్నమాట, ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా కూడా. సో మార్నింగ్ వెళ్ళేటప్పుడు లేచి రైస్ పెట్టేసి వెళ్ళిపోతారు. నేను లేచాక ఇంకా మిగిలిన పనులన్నీ చేసుకుంటా. సో అలా నాకు కలిసి వచ్చింది అన్నమాట, లేకపోతే రైస్ అయ్యేది కాదు.
బెండకాయలన్నిటిని కూడా సో నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి పెట్టానండి. వాటర్ వంపేసుకొని పెట్టుకుంటే ఇంకా ఈజీ, జిగురుగా అసలు ఉండవు. కానీ ఎలా పెట్టుకున్నా సరే, అంటే వాటర్లో ఉంచినా లేకపోతే తుడిచి మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు నేను కూడా క్లాత్ తీసుకుని తుడుచుకున్నానండి, ఎందుకంటే జిగురుగా వస్తుందేమోనని. అస్సలు రాదు. ఈ ఒక చిన్న టిప్ ఉంది, ఆ చిన్న టిప్ మీరు ఫాలో అయినట్లయితే కనుక, టిప్ అనకూడదు, టెక్నిక్ ఉంది, అది మీరు ఫాలో అయితే కనుక అస్సలు జిగురు అనేదే ఉండదు, చాలా బాగా వస్తుంది. ఫ్రై చేసుకున్నా ఇలాగ కర్రీ చేసుకున్నా కూడా. అవును, మీరు బెండకాయలు ఎలా కట్ చేస్తారు? ఇలాగే కట్ చేస్తారా అంటే అన్నీ ఒకే లైన్లో పెట్టుకొని నేను కట్ చేసుకుంటా, అప్పుడు చాలా ఈజీ నాకు. అయితే కట్ చేసే ముందు ప్రాపర్గా చెక్ చేసుకుంటానండి, ఏమన్నా పురుగులు ఉన్నాయా లేదా అని.
అండ్ లోపల చూడలేవు కదా అమూల్య అనుకోవచ్చు మీరు, బయట చూస్తే తెలిసిపోతుంది మనకు. సో అలా ఇలాగా కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది అన్నమాట, ఎక్కువ టైం తీసుకోదు. ఒక్కొక్క బెండకాయ క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఈ చిన్న టెక్నిక్ యూస్ చేసి ఇలా కట్ చేస్తాను. సిజర్ ఉంది యాక్చువల్లీ వేరేది, అన్ని అది కూడా ఒకేసారి కట్ చేసేయచ్చు ఇలా. బట్ దాంతో మంచిగా రావట్లా, చిరాకు మళ్ళీ నాకు, అందుకని చెప్పేసి ఇంకా నైఫ్ తోటి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా కావాలనుకుంటే నెక్స్ట్ టైం ఫాలో అవ్వండి, ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఓన్లీ బెండకాయలనే కాదు, లైక్ బీన్స్ కానీ లేకపోతే ఏవైనా సరే ఇలాంటి కూరగాయలన్నీ ఇలాగే కట్ చేస్తాను అన్నమాట. ఇంక ఇక్కడ హరి కూడా ఉన్నారు కాబట్టి హెల్ప్ చేస్తున్నారు టమాటాలు ఉల్లిపాయలు కట్ చేస్తూ. ఇవి నేను కట్ చేసే లోపల ఇంకా టకటకా చేసేస్తున్నాను కర్రీ. అంటే మళ్ళీ ఆటో వచ్చేలోప మొత్తం అంతా రెడీ చేసేయాలి కదా, అందుకని. ఈ పిల్లలు ఈ లోప వాళ్ళిద్దరూ వాళ్ళ పాటికి వాళ్ళు లేచి వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసుకొని చక్కగా డ్రెస్అప్ అయ్యి వచ్చేస్తారన్నమాట. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ వాళ్ళకి నేను పెట్టాలి, వాళ్ళైతే పెట్టుకోరు. ఒక్కొక్కసారి పెట్టుకోమని అరుస్తూ ఉంటాను అన్నమాట టైం లేనప్పుడు. అస్సలు చలికాలంలో అస్సలు మెలకువే రావట్లేదు. దానికి తోడు ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ నా వాయిస్లో చేంజ్ మీకు తెలుస్తుండొచ్చు, మేబీ కోల్డ్ వచ్చేసిందండి బయట వాటర్ తాగడం వల్ల. అలాగే లేట్ నైట్లో వాటర్ మెలన్ తిన్నాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని, బాగా చల్లగా ఉంటే తినాలనిపించింది అందుకని. సో దాని ఇంపాక్ట్ నాకు ఇట్లా కోల్డ్ రూపంలో మీకు కనిపిస్తుంది. సో క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయింది, బాగా చలి ఉంటుంది బయట. మా జిమ్ టైం కూడా బాగా చలికాలంలో, అంటే చలి టైంకి నేను మళ్ళీ రిటర్న్ అవుతుంటున్నాను, స్వెటర్ వేసుకొని ఏం వేసుకొని కాబట్టి ఇంకా అట్లా వచ్చేస్తుంది అన్నీ. <laughs> సో నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా, లవ్లీ చక్కగా రెడీ అయిపోయి వచ్చేసింది. అండ్ లక్కీ లక్కీ ఇంకా అవుతున్నాడు, వస్తాడు ఇంకొంతసేపట్లో. హరి ఏమో బయట వెళ్ళిపోతున్నాడు, బయట ఏదన్నా పని ఉంటే చూస్తానని చెప్పి. వాళ్ళు వెళ్ళిపోయాక చూద్దాంలే ఆగు అంటే వినట్లేదు, షూ పాలిష్ చేస్తా అని చెప్పి వెళ్ళాడు ఇంకా. నెక్స్ట్ ఇంకా నేను ఇక్కడ లవ్లీకి జడ వేస్తున్నాను. ఒక సిస్టర్ అడిగారు కంప్లీట్గా జడ వేయండి అక్క, మాకు మేము చూస్తాం నేర్చుకుంటాం అని చెప్పి. <laughs>
పోయింది చూడండి ఒకసారి అట్ట.
డాడీ దగ్గర సైన్ చేయించుకో.
ఇదండి చూసారా, లక్కీ నిద్రపోతున్నాడేమో చూడండి అన్న, వినిపించినట్టుంది, ఫీల్ అయినట్టున్నాడు పాప. లక్కీ లవ్లీ ఎవరో మీ ఇద్దరికి హాయ్ చెప్పమన్నారా వీడియోలో. I think మీ టీచర్నో లేకపోతే ఎవరన్నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీనో తెలీదు. ఎందుకు లక్కీ లవ్లీ కెమెరాకి హైడ్ అవుతున్నారు, మంచిగా హాయ్ చెప్పండి అని చెప్పి పెట్టారు కామెంట్.
హాయ్.
మీ టీచర్ అయి ఉండాల యస్మిక.
అది లక్కీ నమస్తే అంటున్నాండి, ఒక నిమిషం చూపిస్తా. చెప్పరా.
నమస్తే.
కానీ రా లవ్లీ.
హాయ్.
కనబడట్లా, ఒక్క నిమిషం ఆగు, ఇది వచ్చింది ఇదే ప్రాబ్లం.
ఇటే చెప్పు, ఇటే పెట్టుకో.
ఒక్క నిమిషం. ఇప్పుడు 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 నువ్వు కూడా హాయ్ చెప్పు హరి, మళ్ళీ హరి గారు కనబడట్లేదు అంటారు.
కనిపిస్తుంది చెప్పే కదా.
<laughs>
నా
కదా. హాయ్. మన నలుగురు ఉంటేనే ఫ్యామిలీ.
రెండు వాటర్ వాటర్ బాటిల్ పెట్టినావా మీకు? టూ వాటర్ బాటిల్ పెట్టినావా?
లేదు నన్ను ఇంకోటి తీసుకో.
ఆ స్టీల్
పోయిలే ఇంక అసలు పో బా, వాటర్ పోయి పో.
కానీ కానీ టైం అయిపోయింది.
పో పో నువ్వు వాటర్ పోయి పో. దువ్వెన లేదు లవ్లీ. ఉంది ఉంది. పో వాటర్ పోయి పో. స్నాక్ బాక్స్ స్నాక్ బాక్స్ పెట్టేసిన.
జడ వేసుకునేది నేర్చేసుకోరా నువ్వు, నేర్పిస్తారేమో.
అవి అక్కడ బిస్కెట్స్ ఉన్నాయి దాంట్లో.
మమ్మీ వేయాలి.
సెవెంత్ క్లాస్కి వచ్చి నువ్వు
అయితే
నేర్చుకోవాలా?
నువ్వు జడేసుకునేదాకా అడుగుతున్నావు. మొన్న రబ్బర్ బ్యాండ్ వేసుకోవడానికి సచ్చింది అల్లాడి.
అది ఓపెన్ కాలేదు, నేనేం చేయను? అంత టైట్ ఉంటే రబ్బర్ బ్యాండ్ ఎవరు వేసుకుంటారు?
నాకు నేను చెప్పా సిక్స్త్ క్లాస్లోనే నాకు అన్ని పనులు వచ్చురా, ఎందుకంటే హాస్టల్లో ఉన్నాం కాబట్టి అని. ఇప్పుడు పిల్లలు ఎంత షార్ప్ ఉంటారు కొంతమంది పిల్లలు, జడలు వేసుకోవడం అవి ఇవి.
ఇంట్లో ఉన్నాం కాబట్టి, ఇప్పుడు ఇంట్లో ఉన్నారు కాబట్టి చేయరు. షూ వేసుకోవాలి కొత్త. ఏం చేయాలి ఇప్పుడు నేను? వాటర్ వల్ల
నువ్వు నీ ఆఫీస్ ఇలానే వెళ్ళిపో డాడీ.
లక్కీకి టూ వాటర్ బాటిల్స్లో పోయి కొంచెం చన్నీళ్ళు పోయి వాటిలో వేడుకున్నాయి నీళ్ళు మరి.
ఇది వేసుకో, స్టీల్ది.
మమ్మీ ఈసారి నేనే గెలుస్తాను మమ్మీ రంగోలి కాంపిటీషన్.
ఆ స్టీల్ వాటర్ ఎత్తుకో.
వెళ్తా
రెండు కావాలి నాకు, నీళ్ళు సరిపోవట్లే.
ఒకవేళ వాళ్ళు కాంపిటీషన్ లా పెడితే ఒక్కొక్కరే చేస్తున్నారు.
పట్టుకొచ్చుకో మమ్మీ,
అవి బాగుండవు. బాయ్స్ వాష్రూమ్ పక్కన తీసుకొస్తే వాటర్
వద్దు పట్టబ్బా,
కిందకెళ్ళి పట్టుకొచ్చుకో, కింద బాగున్నాయి కదా.
can.
కింద కూడా అలానే డాడీ.
లేదురా కింద బాగున్నాయి.
నీకెందుకు సరే ఇప్పుడు.
రెండు బాటిల్ తీసుకొస్తా లక్కీ.
నాకైతే లవ్లీ కంటే పొడుగు జుట్టు ఉండేదండి, అయినా నేను ఒక్కదాన్నే జడలేసుకునేదాన్ని. ఆహా, రబ్బర్ బ్యాండ్ వేసుకోవడానికి తనకలాడింది మొన్న. చెప్తుంటే నేర్చుకోవే అని అలుగుతుంది.
టెన్త్ క్లాస్ వరకు నువ్వు వేయాలి మన
టెన్త్ క్లాస్ వరకు చూసారా అంటే అన్నీ నన్నే సాగొడుతుంది తెలుసా లవ్లీ. ఎగ్స్ ఎగ్స్ ఒలిచి హరి, లక్కీ ఒకటి లవ్లీకి ఒకటి ఇచ్చేసి జరుగుడు.
Time అయిపోయింది. ఆయన రెడీ అయిపోవాలి.
పో పోనా పో, ఒలుసుకో పో, ఎగ్ ఒలుసుకో. కానీ నువ్వు జుట్టారు పెట్టుకొని ముఖానికి సన్ స్క్రీన్ లోషన్ అన్నీ రాసుకో.
చక్కగా లవ్లీకి జడ వేసి వచ్చే లోపల బెండకాయ మగ్గిపోయింది చూసారు కదా. సో ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత టమాటాలు కూడా వేసేసి ఇంకా బెండకాయను వేసేసి మనం ఊరికే కలిపేయకుండా ఉప్పు పసుపు పసుపు వేసుకోవచ్చు కానీ ఉప్పు వేయకుండా మనం అలా మగ్గించామనుకోండి, సో అవి చక్కగా మగ్గిపోతాయి. జిగురు అనేది అస్సలు రాకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఈ చిన్న టిప్ మీరు ఫాలో అవ్వండి నెక్స్ట్ టైము. అప్పుడు మీకు ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో మీకే అర్థమైపోతుంది. బెండకాయ ఫ్రై అయినా కర్రీ అయినా ఏమైనా సరే అలా వస్తుందని చెప్పి. అలాగే సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నారనుకోండి. ఇప్పుడు చూడండి కలుపుతున్నప్పుడు కూడా జిగురు కనబడట్లేదు కదా, అస్సలు కనపడదు ఇంకా. సో తర్వాత ఇంక ఇప్పుడు మనం కారం, అలాగే వెల్లుల్లి, సో ఉప్పు ఇవన్నీ వేసుకోవచ్చు, పసుపు అంతా. సో ముందుగా పసుపు వేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. సో ఇలాగా మొత్తం అంతా వేసాను. అలాగే సాల్ట్ కూడా టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది, మేబీ వస్తుందేమో మధ్యలో చూద్దాం. సో ఇప్పటికైతే నేను కట్ చేసేసినట్టున్నా మధ్యలో. నెక్స్ట్ ఇంకా కొత్తిమీర చల్లుకొని సో సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కాకపోతే నేను ఇక్కడ ఏంటంటే పిల్లలకి బాక్స్ కలిపి పెట్టేస్తాను. ఇలాగ రైసులు అంటే ఫ్రై చేసిన రైసులు ఖచ్చితంగా కలిపేస్తాను అన్నమాట. స్కూల్ స్కూల్ కదా అందుకని వాళ్ళైతే కలుపుకోలేరు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను హరి బట్టలు వేసుకోవడం మొదలుపెట్టాము వాషింగ్ మిషన్లో. నేను ఇంతకుముందే చెప్పా కదా బయట వెళ్ళిపోయారు హరి అని. సో బట్టలు వేసేసుకున్నారా అమ్మ చాలా ఉన్నాయి అంటే కొన్ని వాష్ చేసే ఉంటాయి హ్యాండ్ వాష్, కొన్ని ఏమో వాషింగ్ మిషన్లో వేసేవి ఉంటాయి. అవి అటు ఇటు చూసుకొని ఇంకా అప్పుడు వాషింగ్ అనేది చేసుకుంటాము. సో ఈ తర్వాత ఇంకా మొక్కలకు నీళ్ళు పోయడం, బయట కడిగి ముగ్గు పెట్టడం ఇలాంటి పనులన్నీ చేసుకుంటానండి. తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. మాకు లంచ్ కోసం కొంచెమే ఉంది కదా బెండకాయ ఫ్రై, అందుకని చెప్పేసి టమాటా పచ్చడి చేసేసుకుందాం. కొంచెం టమాటా పచ్చడి తర్వాత బెండకాయ ఫ్రై వేసుకొని కొంచెం పెరిగేసుకొని తినేస్తే అయిపోతుంది లంచ్ అని చెప్పి ఇంకా పచ్చిమిరపకాయ రోటి పచ్చడిలాగా చేస్తున్నాను అన్నమాట. కడాయిలో ఆయిల్ వేసి ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసి దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ ఒకలా ఉంటుంది, ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ ఒకలా ఉంటుంది అన్నమాట. తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంతలోపు ఇంకా హరి ఎగ్స్ బాయిల్ చేశాను కదా, అవి ఆహ్, నీట్‌గా షెల్ అంతా ఒలిచేసి పక్కన పెడుతున్నారు. సో, ఎంత బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు అనుకుంటున్నారా? అక్కడ వీడియో చూసుకుంటున్నారన్నమాట. అది కూడా కొరియన్‌దేదో స్టోరీస్ వస్తుంటే అవి చూసుకుంటున్నాడు. చైనా వాళ్ళదో, కొరియన్‌దో కరెక్ట్‌గా తెలీదు నాకు. ఏమైందిరా చిన్నపిల్లల్లాగా ఎక్కడ పోతే ఫోన్ అక్కడ పట్టుకొని చూసుకుంటున్నావు అంటే, స్టోరీస్ వస్తున్నాయిరా అవి చూస్తున్నా ఇన్‌స్టాలో అని చెప్తున్నారన్నమాట. చూసారు కదా, కర్రీ కొంచెమే ఉంది. అందుకే ఇంకా పచ్చడి కూడా చేసేస్తే ఇద్దరికి సరిపోతదన్నమాట. అప్పుడు నైట్ కొంచెం ఉంటే గనక దోశ, చపాతీ వేసుకొని పిల్లలతో పాటు తినేసేయచ్చు. ఇడ్లీ అయినా ఏమన్నా పెట్టుకొని దీంట్లో చింతపండు వేసేసి దీంతో పాటే మగ్గిచ్చేసుకుంటాను. కొంచెం కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. సో, పచ్చడి చేసేసుకున్నాం, తినేసాం చక్కగా. కొంచెంసేపు రిలాక్స్ అయ్యాక ఇంకా జిమ్‌కి ఎర్లీగా వెళ్ళిపోయాం. హరి ఇంట్లోనే ఉన్నారు కాబట్టి. ఆహ్, ఎర్లీగానే వెళ్ళిపోతాం. తను వచ్చే ఆఫీస్ నుంచి కూడా ఎర్లీగా వచ్చేస్తారు ఫోర్ ఓ క్లాక్ అలా. నేను తను వచ్చే లోపల నేను రెడీ అయిపోయి ఉంటాను. ఇంకా రాగానే ఆహ్, యాపిల్ అయినా, బనానా అయినా, గ్రీన్ టీ అయినా తాగేసి తినేసి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా జిమ్‌లో వీడియో తీసుకుంటున్నా ఫస్ట్ టైం. సో, చిన్న చిన్న క్లిప్పులు తీసి పెట్టుకోవడమే తప్ప వీడియో తీయలేదు. చాలామంది అడుగుతున్నారు vlog చేయొచ్చుగా అమూల్య అని. ఏమో అండి, నేను అంత కంఫర్టబుల్‌గా ఫీల్ అవ్వట్లేదు. అయితే గనక ఖచ్చితంగా తీస్తా కంపల్సరీ. నాకు దాంట్లో ఏమీ ఇది లేదు. ఇంక ఈరోజు మాకు షోల్డర్ ఆహ్, షోల్డర్ డే అన్నమాట. Shoulders day. So, దానికి కావాల్సినన్ని చేస్తున్నా. ఇది last then final workout. ఇది అయిపోయాక ఇంకా కోర్ చేసుకొని, యాప్స్ చేసుకొని, ఇంకా కార్డియో చేసుకొని, సైక్లింగ్ చేసుకొని వచ్చేస్తాం అన్నమాట. సో, నెక్స్ట్ ఇంకెప్పుడైనా మళ్ళీ మీకు క్లియర్‌గా చెప్తాను కంపల్సరీ. అందరూ అడుగుతున్నారు. ఇంటికి రాగానే కొరియర్ వచ్చాయి. కొరియర్లు వచ్చినప్పుడు ఇంకా లక్కీ లవ్లీ ఉంటారు కాబట్టి తీసేసుకుంటా ఉంటారన్నమాట. వాళ్ళు లేకున్నా మా ఫ్రెండ్ ఉంది కాబట్టి శృతి తీసుకుంటుంది, ప్రాబ్లం ఏం లేదు. Sunflower seeds, pumpkin seeds, walnuts, oats, అలాగే అంటే మా డైట్‌కి కావాల్సినవన్నీ తెప్పించుకున్నాం. అయిపో వచ్చేసేవండి, అందుకని చెప్పేసి తెచ్చుకున్నాం. అలాగే లక్కీ దెబ్బ తాకిందని చెప్పాక చాలామంది మెసేజెస్ పెట్టారు. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్ అండ్ మీ కేరింగ్‌కి. సో, లక్కీకి మచ్చ అయితే ఆహ్, స్కిన్‌లో కలిసిపోతుంది. బట్ అంత కంప్లీట్‌గా అవుతుందా లేదా అనేది నాకు కొంచెం డౌట్. ఎందుకంటే ఒకటి కొంచెం గట్టిగా తాకింది, అది అలా మరక పడుతుందేమో అనుకుంటున్నా. నెక్స్ట్ బుజ్జి తల్లిని కూడా చూపిస్తారండి. ఇక్కడ లోపల కూర్చొని చదువుకుంటుంది. ఒకరు హాల్లో ఉంటారు, ఒకరు లోపల ఉంటారన్నమాట. సో, ఇది ఇవాల్టి vlog. ఇక్కడతో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. Vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు కామెంట్స్ అన్నీ చదివాను. Thank you so much అండి. అంత ఇంట్రెస్టింగ్గా ఏమి కామెంట్స్ ఏం రాలే అండ్ ఎక్కువ లైక్లు కూడా ఏం రాలేదు కాబట్టి వీడియోలో షేర్ చేయలేదు. మీకు నచ్చిందనుకో vlog, దాని గురించి కామెంట్స్లో చెప్తే లైక్లు ఎక్కువ వచ్చిన కామెంట్ని మళ్ళీ నేను నెక్స్ట్.